బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా.
ఏందన్నా ఇవా డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది.
చేస్తా, అది నా ఇష్టం, మీరెందుకు ఆపుతారు? మీరు స్మోక్ చేయడం తప్పన్నారు కదా.
నువ్వు ఎక్కడనైనా, ఆహా నువ్వు ఎక్కడనన్నా చెయ్యి, నా ముందు చేయకు. నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయించుతా నేను.
చూద్దాం చూద్దాం.
నీ ఏజ్ ఎంత?
21 years, 21 years.
నీ ఏజ్ ఎంత? 21 years. 21 years కి నువ్వు ఇంత రుబాబ్ చేస్తున్నావా?
మీరు దౌడలు వాయిస్తా అన్నారు కదా, చూద్దాం ఒక చేయండి నా మీద.
అదే అంటున్నా. ఆహా, నీ మీద ఒక చెయ్యేసిన పెద్ద లెక్క కూడా కాదు.
కొని ఇవన్నీ పట్టించుకొని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా, నేను ముందుకు వెళ్ళలేను.
ఏంది స్మోక్ చేస్తే ముందుకెళ్తావా?
స్మోక్ చేయకుండా నాకు ధైర్యం ఉంది అక్క, నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు?
ఎందుకు చేస్తావు చెప్పు?
చేస్తా, అది నా ఇష్టం, నా హెల్త్, నా సిగరెట్, నా ఇష్టం, మీకేమైతే?
దేనికి? అయితే నా ముందు చేయకు, బయటికి వెళ్ళిన తర్వాత చేసుకో.
చేస్తా, నేను చేస్తా.
చేస్తావు.
మీరు అన్నారు కదా, నేను ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు, నేను చేస్తా.
ఇప్పుడు నేను ఒకటి దగ్గరికి వెళ్ళకు, రోడ్డు మీద నిల్చుంటారు చూడు, వాళ్ళలాగా చెయ్యకు అని చెప్తాను. అది చేసి చూపిస్తావా?
అది ఎట్లా చేస్తా అక్క, నాకు అనిపిస్తే నేను చేస్తా.
దానికి కూడా రెడీ నీకు అనిపిస్తే.
దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను చేస్తా.
ఆ కమెంట్లు కూడా పెడుతురు కదా చాలా మంది, 1000కి వస్తావా, 2000కి వస్తావా అని చెప్పి.
ఏమని? వాళ్ళ అక్కను కూడా అడుక్కోమని చెప్పు. వేరే వాడు కూడా వాళ్ళ అక్కని అడుగుతాడు, ఒకవేళ వానికి అక్క ఉంటే వాళ్ళకి అమ్మ ఉంటే 1000కి వస్తావా 2000కి వస్తావా అని చెప్పేసి అట్లనే పంపిస్తారా? నేను పోను.
నీకు నచ్చితే పోతా అంటున్నావు కదా,
నేను చెప్పినా కదా అక్క, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా, నేను చూసుకోను, అవసరం లేదు, అవన్నీ చదివి వేస్ట్.
కానీ చేసేది మాత్రం చేస్తావు.
చేస్తా.
ఒక్క రోజు కూడా ఇందాక అన్నావు కదా బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను నేను అని చెప్పి.
ఆ ప్రాబ్లమ్స్ కే ఇంత గట్టిగా పడ్డది.
ఏం పడ్డది?
కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం కదా, అప్పుడు అర్థమవుతుంది ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో, ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో అని చెప్పేసి. సో నాకంటూ
బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళావురా?
ఫస్ట్ వైజాగ్.
వైజాగ్. ఎవరున్నారు వైజాగ్ లో?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎవరు? 10th class friends, inter friends లేదంటే?
లేదు లేదు, నార్మల్గా ఇన్స్టాలోనే పరిచయమైన ఫ్రెండ్స్.
ఓకే, అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు, అబ్బాయిలు కాదు.
ఓకే ఓకే, అమ్మాయిలు. అక్కడికి వెళ్ళావు, వెళ్ళి వాళ్ళతో ఉన్నావా?
వెళ్ళాను.
ఓకే, సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే?
నా దగ్గర ఉండే.
ఓకే, సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ బతకడానికి? ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు?
ఈవెంట్స్ చేస్తాను నేను వైజాగ్.
హైదరాబాదా లేదంటే వైజాగేనా?
హైదరాబాద్కి ఇంకొన్ని రోజులలో ఇక్కడనే ఉంటా. ప్రజెంట్ అయితే నేను వైజాగ్లో ఉంటా.
వైజాగ్లో ఉంటున్నావు. ఏం ఈవెంట్స్ చేస్తావు?
యాంకరింగ్.
ఈవెంట్స్లో యాంకరింగ్. ఓకే, మా సీటుకి కూడా పెట్టేసినావు అన్నమాట.
<laughs>
ఒక ఈవెంట్కి ఎంత పే చేస్తారు నీకు?
10.
10,000 నీకు? ఓకే,
అందులో మధ్యలో తీసుకుంటాను అనమాట కమిషన్స్.
ఆర్గనైజర్సా? ఓకే, ఫైనల్గా నీ వరకు ఎంత వస్తుంది?
8 8 వస్తుంది.
8 అట్లా వస్తుంది. ఓకే, మంత్లీ 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా?
ఉంటాయి ఈవెంట్స్, ఒకవేళ కంటిన్యూస్గా ఉంటే వచ్చేసాయి,
లేదంటే ఏం చేస్తావా డబ్బులన్నీ?
లేదంటే నార్మల్ 50, 40. ఏం చేయనా, నా ఉంటాయి కదా పర్సనల్ ఖర్చులు.
ఎంతున్నాయి ఇప్పుడు నీ అకౌంట్లో?
అకౌంట్ నాకు ఫోన్పేనే లేదు, క్యాష్.
మరి ఎట్లా? సో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూసిన, డబ్బులు స్మోక్ చేస్తా నీ పాస్ట్ వీడియోలోనే చూసిన, డబ్బులు సంపాదించాలరా డబ్బులు సంపాదించాలరా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా.
ఓకే,
ఎట్లా సంపాదిస్తావు డబ్బులు?
ఎట్లా?
టెలిగ్రామ్లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము, దానికి మీరు నవ్వడము. అప్పుడు తాగుతున్నావు నువ్వు?
ఎప్పుడు
అదే ఆ వీడియోలో
స్మోక్ చేస్తాను.
స్మోక్ చేసిన ముందు బాటిల్ గ్లాసు కూడా ఉంది. ఏం తాగుతావు?
తాగుతా అక్క, చెప్తున్నా కదా, తాగుతా. డ్రింక్ అయితే చేస్తా.
ఏం తాగుతావు?
ఏం తాగుతా? బ్రీజెస్ తాగుతా, హాట్ కూడా తాగుతా, విస్కీ
మందా, విస్కీ అవేనా? ఓకే ఓకే. ఇంకేం తాగుతావు?
అంతే.
అంతే, ఇవన్నీ తాగుతావు. రెగ్యులర్గా తాగుతావా అప్పుడప్పుడా?
వీక్లీ 3 times 2 times అంతే.
ఓకే. ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలని ఉందా?
మంచోడు దొరికిండు.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ చేసుకోవు.
ఒకవేళ వీడు మంచిగా ఉంటే వీడిని చేసుకుంటా, వీడు మంచిగా ఉంటే చేసుకుంటా.
అదే అయ్యా. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు తెలియదంట. Question mark.
Question mark.
ఫ్యూచర్లో మంచి అబ్బాయి వస్తే చేసుకుంటుందట. అంటే నిన్ను చేసుకోదని అర్థం.
చేసుకోవడానికి కాదు, వాడు మంచిగా ఉంటే వాడినే చేసుకుంటా.
మంచిగా ఉంటా అంటే
ఏమో నా ఇప్పుడు నా తాగడం నచ్చలేదని, నువ్వు స్మోక్ చేస్తున్నావు అది నచ్చలేదని చెప్పేసి మొన్నటిదాకా ఆర్గ్యుమెంట్స్. మళ్ళీ ముందల ఇంకా వస్తాయి, వేరే ఓన్తో తిరుగుతున్నావు ఏమన్నా డౌట్స్. ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి. నన్ను నమ్ముకుని నాతోటి ఉంటే నేను లైఫ్ లాంగ్ మంచిగా చూసుకొని చేసుకుంటా. లేదు అని అన్నాడు అనుకో, చూస్ చేసుకుంటా మంచోడిని, చూస్ చేసుకుంటా.
మంచోడిని చూసి. మంచోడు అంటే
మంచోడు అంటే ఏంటి, నన్ను లైఫ్లో మంచిగా చూసుకోవాలి, నాకంటూ ఏ బాధ పెట్టొద్దు.
బాధ పెడితే మళ్ళీ అక్క నుండి కూడా వెళ్ళిపోతావా?
నావన్నీ ఎక్కడి నుండి వెళ్ళిపోతా. ఇంకా ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా, ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా. ఈయన గీట చక్కగా ఉండలేదనుకో, మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి ఆపేస్తా.
లేదంటే రాధిక యుద్ధం కంటిన్యూ.
ఇక నేను పెళ్ళే చేసుకోను అంతే, పెళ్ళే చేసుకోను ఇక. ఇప్పుడు ఈ సొసైటీలా రాధిక పర్ఫెక్ట్, రాధిక పర్ఫెక్ట్ నాకు.
కరెక్ట్, పర్ఫెక్ట్ నేమ్ నీకు. ఎందుకు పెట్టాలనిపించిర్రు?
అవును, మంచిగా ఉంటే మంచోళ్ళని మంచిగా చూసుకుంటాం అక్క. లేదు బాయ్స్ కూడా అట్లనే రివర్స్ చేసిర్రు అనుకో, గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది, గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని. అప్పుడు నేను ఆడతా.
ఎట్లా ఆడతావు?
ఎట్లా ఆడతా? బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లా ఆడతా.
స్కిప్పింగా, కబడ్డీయా, స్కిప్పింగా, ఖోఖోనా, ఏంది ఏం ఆడతావు?
పెద్ద గేమ్ ఆడతా, పబ్జి టైప్ ఆడతా.
పబ్జీ టైప్ ఆడతావు. ఏం చంపుకుంటా పోతావా?
అంతే, చంపు కూడా ఏం పోదు కానీ అంతే.
చంపి బొందల పెట్టుకుంటా పోతావా?
మళ్ళీ రౌడీ అన్నాక మాత్రం ఉండాలి కదా, పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా. అప్పుడు ఏం చేయాలో చూస్తా.
కానీ మీ పేరెంట్స్ గురించి ఆలోచించవు
పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క. ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా, ఎందుకనంటే వాళ్ళని హర్ట్ చేసేసిన.
కొంచెం అన్నా ఇంగిత జ్ఞానం లేదు.
లేదు లేదు
ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు.
తెలియదు.
ఆడపిల్ల ఎట్లుండాలి, ఇట్లుండాలా అట్లుండాలని ఎవడు చెప్పిండు అనే ఇట్లాంటి డ్రామాలు మాట్లాడకు.
ఆ రూల్స్ వద్దు నాకు, ఆ రూల్స్ వద్దు నాకు, వద్దు.
ఆ రూల్స్ వద్దు. ఏం రూల్స్ కావాలి? సిగరెట్ పట్టుకొని తాగడము, మందు తాగడము, వేరే వేరే అబ్బాయిల రూమ్లలోకి వెళ్ళి నీ లైఫ్ ఎవడిచ్చిండు లైఫ్?
అది నా లైఫ్ అక్క. వేరే రూమ్లలోకి ఎవరు వెళ్ళారు, ఎవరో ఇచ్చిరని చెప్పేసి వాళ్ళకి నేను సాక్రిఫైస్ అయిపోవాలా?
ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు అంటున్నావేంది? ఎవడిచ్చిండు లైఫ్?
ఎవరిచ్చిండనంటే ఇచ్చినంత మాత్రాన ఇంకా వాళ్ళ దారిలోనే నడవను కదా అక్క.
ఏం సాక్రిఫైస్ చేసినావు? ఏం సాక్రిఫైస్ చేసినావు? నీకున్న 20 ఏండ్లకి నువ్వేం సాక్రిఫైస్ చేసినావు? బ్యాగ్ వేసుకొని కాలేజ్కి వెళ్ళాల్సిన వయసులో నువ్వు సాక్రిఫైస్లు చేసినావా?
ఏదైనా చేస్తా, అది నా ఇష్టం.
ఏం సంపాదించి పెట్టినావు నీ అమ్మాయికి?
ఎందుకు సంపాదించి పెట్టాలక్క? వాళ్ళు మంచి చూసుకుంటే నేను సంపాదించి పెడతా, మంచిగా చూసుకుంది.
ఏం మంచిగా చూసుకోలే. ఏం మంచిగా చూసుకోకుండానే నీకు బట్టలు కొనియకుండా, ఫుడ్ పెట్టకుండా, నీకు పాలు ఇవ్వకుండా, ఏం చేయకుండానే గాడిలాగా ఇంత ఎత్తు పెరిగినావా?
అవన్నీ పెట్టిరు, పెట్టిన హ్యాపీనెస్ పెట్టలేదు నాకు ఆడ అక్క.
ఏం హ్యాపీనెస్ కావాలి నీకు? అమ్మ నువ్వు తాగు అని బాటిల్ మీ అయ్య కొనుకొచ్చి ఇచ్చి, అమ్మ తాగు అని చెప్పి మీ అమ్మ సిగరెట్ ప్యాకెట్లు కొనుకొచ్చి ఇచ్చి, నువ్వు బాయ్ ఫ్రెండ్లతో తిరుగు లేకపోతే ఎవరితో పడితే వాడితో పండు అని మీ అక్కలు రూములు తయారు చేసి ఇట్లా చేస్తే అప్పుడు నీకు హ్యాపీనెస్ ఇచ్చినట్ట?
మీరు అవి అన్ని ఇలా మాట్లాడొద్దు.
ఏం మాట్లాడొద్దు?
అర్థమైందా?
ఆహా, ఏం ఫ్రీడమ్ కావాలి?
అవన్నీ మాట్లాడొద్దు. అవును, నా ఇష్టం, నా లైఫ్, నా ఫ్రీడమ్ కావాలి.
అదే ఏం ఫ్రీడమ్ కావాలి నీకు?
ఏదైనా కావాలి అక్క, అది మీకు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా.
ఏదైనా అంటే? ఏదైనా అంటే? ఏదైనా అంటే?
ఏదైనా ఏదైనా.
అదే ఏదైనాలో ఏమొస్తుంది? రాత్రి ఏడున్నావు?
ఏడున్నా ఏడున్నా ఫ్రెండ్ దగ్గర ఉన్నా.
ఏడున్నావు? అదే ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు?
ఏ ఫ్రెండ్? మా ఫ్రెండ్స్ ఉంటారు అక్క హైదరాబాద్ లా.
ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు? అదేరా ఎక్కడున్నావు అంటున్నా. ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పుకోలేనంత అది లేదా?
ఆ గర్ల్స్ నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే మళ్ళీ మా పేరెంట్స్ ఆ అమ్మాయికి అడుగుతారు.
నైట్ ఏదైనా ఇష్యూ అయిందా నీ లైఫ్ లా?
నైట్ కాలేదు, ఇంతకన్నా ముందుకు అయింది.
నిన్న రాత్రికి ఏం కాలేదా?
కాలేదు, ఏం ఇష్యూ కాలేదు.
ఏం కాలే. నువ్వు ఒక దగ్గర ఉంటే రూమ్ లో నుండి నేను బయటికి పంపించలే?
ఎవరు?
ఎవరైనా పంపించలే?
లేదు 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 అస్సలు.
అస్సలు పంపించలేదు అంటావు.
మీరు ఇవన్నీ మ్యాటర్స్ తీయొద్దక్క, ఎందుకంటే అవి నా పర్సనల్ కి అవి చాలా గొడవ, ఇప్పటికే చాలా స్టంట్స్ అవుతున్నాయి.
ఎందుకంటే నువ్వు చేస్తుంది తప్పు కాబట్టి భయపడుతున్నావు.
తప్పు కాదక్క, అది పెద్ద స్టంట్, అవి అయితే నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో కూడా తీయొద్దు, అది అసలు తీయొద్దు.
ఏం స్టంట్లు? ఎందుకంటే నువ్వు చేస్తుంది నీకు ఇప్పుడు అర్థం కాదు. వన్ డే వస్తే రోడ్ మీద మనం నడుచుకుంటూ వెళ్తుంటే పలానా వాళ్ళ కూతురు లేదంటే పలానా వాళ్ళ అమ్మాయి అని మాట్లాడుకున్న రోజు.
ఆ పేరు రానియొద్దనే నేను పేరెంట్స్ గురించి చెప్తలేను ఇంటర్వ్యూలల్లా, మీరే అడిగి తీస్తురు.
ఆహా, చెడ్డగా చెప్పట్లా, నేను చెడ్డగా చెప్పట్లా, మంచిగా చూసుకోవాలి మా పేరెంట్స్కి అత్తేవాలని అమ్మాయిలు ఉన్నారు. కానీ ఇలా నేను బరి తెగిచ్చి తిరుగుతాను, నా పేరెంట్స్ గురించి నాకు అవసరం లేదు అంటే బరి తెగిచ్చి తిరగడం అంటే ఓన్లీ ఆ ఒక్క పనే రాదు.
బరి తెగిచ్చి తిరగట్లేదు, ఎవ్వరు బరి తెగిచ్చి తిరగట్లేదు అక్క. బరి తెగిచ్చి తిరగడం అంటే అదొక పనే వస్తుంది ఆడ, ఇది తాగినంత మాత్రాన గలీజ్ పేరు ఏం రాదు
ఎందుకు వస్తుంది ఇదే? మరి నీ ధైర్యంగా మీ ఇంట్లో నడింట్లో కూర్చొని నేను స్మోక్ చేస్తాను చేయనుంటివి, చేసినావా?
ఎవరికి. అవసరం లేదక్క నాకు, వాళ్ళకి రిలేషన్ లేదన్నాక మీరు మళ్ళీ మళ్ళీ పేరెంట్స్ గురించి తీస్తారు ఎందుకు? వద్దు, రిలేషన్ లేదు, అవసరం కూడా లేదు, అయిపోయింది.
రిలేషనే లేదు అమ్మాయి. సరే, ఇప్పుడు అమ్మాయి నాన్న ఏం చేస్తుంటారు అని అంటే స్టార్టింగ్ లో నేను అడిగిన క్వశ్చన్ కి అక్క నాకు అమ్మాయి లేరు, డైరెక్ట్ దేవుడు పుట్టించిండు నేను పుట్టినా అని చెప్పొచ్చు కదా. మా అమ్మ నేను పోయేటప్పుడు ఏడ్చింది, ఎందుకు గుర్తు పెట్టుకున్నావు?
చెప్తే చెప్తాం అక్క,
ఇంకా నీకు లేరు కదా, అనాథ అని చెప్పు, అనాథ అని చెప్పు.
పెట్టుకుంటా అక్క. సరే అనాథనే చెప్తా, చెప్తా అంతే.
అట్లా కూడా
ఎంతకైనా పోతా కానీ నాకు వాళ్ళకి సంబంధం లేదు, ఎందుకంటే నా వల్ల వాళ్ళు మాట్లాడడం నాకు అవసరం లేదు.
వామ్మో, నీకు నిజంగా ఇప్పుడు అర్థం కాదు. సో ఇది కంటిన్యూ.
కంటిన్యూ చేస్తా. ఇప్పుడు మీరు ఇవన్నీ అడుగుతారు, ఇంకా చాలా మంది అంటారు.
ఎవరైనా అటాక్ చేస్తే ఎప్పుడైనా పోయేటప్పుడు కానీ ఇంకెప్పుడైనా ఎవరైనా అటాక్ చేస్తే?
అవుతున్నాయి అవుతున్నాయి, ఎవరెవరు మాట్లాడుతారు చూద్దాం, అది కూడా ఎంత దాకా పోతుందో.
ఓకే, ప్రదీప్ రైడర్ ఏమవుతాడు?
ఏం కాడు,
ఏం కాడు. ఎందుకు డల్ అయింది వాయిస్? ఇప్పటిదాకా రెచ్చిపోయిన వాయిస్ ఎందుకు చల్లబడ్డది?
ఏం కాడు,
రాధికకి ఏమైంది?
ఏం కాడక, ఫ్రెండ్ అవుతాడు.
అంతే, రిలేషన్లో లేవు.
వాళ్ళు అట్లా పెట్టిర్రు రిలేషన్.
ఎవరు
ఇక నార్మల్గా మాట్లాడిన కొద్దికి ఇట్లా రిలేషన్ పెడుతుంటారు కదా అక్క, లవ్ అని చెప్పేసి పెట్టారు.
ఎవరు జనాలు పెట్టిరా?
జనాలు పెట్టి
అప్పుడు నువ్వు తెలుసా అందరికి, జనాలకి?
ఎవరికి తెలుసు అంటే వాళ్ళు పెట్టలేదు.
సో మీ ఇద్దరు రిలేషన్లో లేరా?
లేం పక్కా చూపి
పక్కా ప్రూఫ్లు చూపిస్తే ఏం చేస్తావు? కమెంట్లు వస్తే ఏం చేస్తావు?
కామెంట్లలో కూడా చూద్దాం. చెప్పినప్పుడు చెప్తున్నా కదా అక్క, లింకులు అనేది ఎంతో మంది పెట్టడానికే చూస్తారు. ఇంకా రేపు రేపు లేదు, ఇంకా రేపు రేపు ఎంత మందితోని
సో నీకు ప్రదీప్ రైడర్తో లేదు. ఓకే, యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న? యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న లేదు.
లేదు లేదు.
Angry girl phone switch off వస్తుంది. నా అమ్మాయికి చెప్పి పెట్టినా కానీ ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదంటే
అక్క ఇవన్నీ తీస్తా అంటే నేను ఇంటర్వ్యూ ఇయ్యా, ఎందుకంటే మీరు ఇవన్నీ తీసుకొని నాకు
ఎందుకు ఇయ్యవు? యాంగ్రీ నేను అడిగిన పాస్ట్ లో ఎన్ని ఉన్నాయని క్లియర్ గా అడిగిన. ఇవన్నీ తీసుకొని నేను ఇంటర్వ్యూ ఇయ్యను అంటే
అక్క, ఇప్పుడు ఇవన్నీ తీస్తే నా ఉన్న రిలేషన్ పోతుంది కదా అక్క.
స్మోక్ విషయంలో నేను బరాబర్ చేస్తా అక్క, నేను ఏం తప్పు చేయట్లేదు అని చెప్తున్నా, ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నావు కదా. మరి ఈ రెండు నేమ్లు వచ్చేసరికి నీ ప్రజెంట్ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది అంటున్నావు.
అవును,
వాడు చక్కగా ఉంటే అన్ని నువ్వే చెప్తున్నావు, వాడు చక్కగా ఉంటే నేను ఉంటా అక్క, లేకపోతే నేను ఉండనక్క.
అవును అక్క, చక్కగా ఉండలేరు కాబట్టి చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన.
నమ్మకం లేదా? అది మరి ఉంది కదా, చక్కగా లేరు కాబట్టే కదా. సో ఇప్పటికి నీకు ఎన్ని స్టోరీలు ఉన్నాయి ఇంత చిన్న ఏజ్ లా?
ఇంత చిన్న ఏజ్ ఎందుకు అక్క, లవ్కి ఏజ్ ఎందుకు? లవ్ అన్నాక ఎప్పుడైనా పుడుతుంది అది.
మా కెమెరామెన్ ఇద్దరిని చూడు, ఎప్పుడైనా పుడుతుందా? ఎట్లా పుడుతుంది?
ఎట్లా పుడుతుంది అట్లా ఎట్లా చెప్తాం అక్క, లవ్ పుట్టింది చేసుకున్నాం, నచ్చలేదు.
ఫస్ట్ లవ్ ఎట్లా పుట్టింది చెప్పు, ఏ ఏజ్ లో పుట్టింది? ఇంకా రోగం
అక్క నా ఫస్ట్ లవ్ గురించి తీయకక్క.
సరే, సెకండ్ లవ్ చెప్పు.
అక్క వద్దక్క, లవ్వుల మ్యాటర్ పక్కన పెట్టక్క. నువ్వు స్మోక్ గురించి అడగడానికి వచ్చా, స్మోక్ గురించి అడుగు చెప్తా.
స్మోక్ గురించి అడిగినా ఓకే సరే. ఈ ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది?
ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది, లైఫ్ లా మంచిగా ఒకరిని లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం, లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నా. కాబట్టి దొరికిరు, ప్రపోజ్ చేసిరు, చేస్తున్నా, మ్యారేజ్ చేసుకుంటా అంతే.
చేసుకుంటావు?
చేసుకుంటా.
చేసుకోకపోతే ఆ రోజు కూడా కెమెరా పెట్టాలా?
లేదు, ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇక ఎన్ని మాటలు అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి చేసుకొని ఇంటర్వ్యూకి వస్తా.
ఎప్పుడు చేసుకుంటావు?
డైరెక్ట్ చేసుకుంటా, తొందరలో చేసుకుంటా.
తొందరలోనే సరే, ఇంటర్వ్యూలో ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఓకేనా?
తొందరలో చేసుకుంటా. ఓపెన్
అంటే నీ స్మోక్, డ్రింక్ అది నీ పర్సనల్, ఓకే? తాగితే నువ్వే చేస్తావు, తాగకపోతే నువ్వు బాగుంటావు, ఓకే? క్లియర్. దాని గురించి నేను ఏం క్వశ్చన్ చెయ్య, ఓకే? నీకు ఇంత అంటే ఇప్పుడు ఇంత రౌడీగా నువ్వు అనుకున్నట్టుగా రౌడీగా మారిపోవడానికి నిన్ను బాగా బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి? ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒకవేళ నిజంగా మీ పేరెంట్స్ తప్పుంటే వాళ్ళు రియలైజ్ అవుతారు, లేదు నీ తప్పుంటే నువ్వు రియలైజ్ అవుతావు. చెప్పు, ఓపెన్ గా మాట్లాడు, నిజాలు మాట్లాడుకుందాం, ఓకేనా?
నా పాస్ట్ వల్ల అక్క.
నీ పాస్ట్ వల్ల.
సో నేను లవ్ అనేది చేసిన అని చెప్పినా కదా అక్క, అది అయిపోయింది, అక్కడి వరకే ఎండింగ్, దాన్ని అక్కడికే ఆపాలి.
ఓకే.
కానీ మళ్ళీ రిలేషన్ ఉంది, మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు, లేదే నాకు ఫోన్ కూడా మొబైల్ కూడా ఇవ్వరు ఇంట్లో. ఎవరైతే మీరు నా ఫ్రెండ్ కి కాల్ చేస్తే వాళ్ళకు కూడా అడగండి, నా దగ్గర మొబైలే ఉండదు, ఇంట్లో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వరు, ఎందుకంటే ఎవరైనా లవ్ చేస్తారేమో అదని చెప్పేసి మొబైల్ ఇవ్వలేదు. సో దాన్ని కూడా మళ్ళీ లేదు లేని రిలేషన్ ని మళ్ళీ పుట్టిస్తారు అక్క. మ్యారేజ్ చేస్తాం అనడం కానీ, మీరు అన్నారు కదా ఇందాక ఎందుకు ఇంత చిన్న వయసులో లవ్ అని, మళ్ళీ ఇంత చిన్న వయసులో మ్యారేజ్ ఎందుకు అక్క నాకు?
ఓకే.
నేను చేసిన అక్క తప్పు చేయలేనని అంటలేను, తప్పు చేసిన, కానీ చేయకుండా ఉన్నప్పుడు చేస్తున్నాం అంటారు, నేను ఎప్పుడైతే తప్పు చేస్తున్నానో అప్పుడు చేస్తలేమంటారు.
ఓకే.
ఎట్లా నేను ప్రూఫ్ అయితే చేయలేను అక్క వాళ్ళకి, ఎట్లా ప్రూవ్ చేయాలి చెప్పు, నేను చేస్తలేనా చేస్తున్నా అని. నాకు సపోర్టింగ్ అనే వాళ్ళు ఎవ్వరు లేరు నా దాంట్లో చేయాలన్నా కూడా, ఎందుకంటే నేను ఎవరిని నమ్మను కాబట్టి వాళ్ళు కూడా ఎవరు నన్ను నమ్మరు. నేను చేయలేనప్పుడు కూడా చేస్తున్నావు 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 అని ప్రతిదాన్ని గుచ్చితే నా హార్ట్ నేను ఎంతో స్పాయిల్ అయిపోయింది అక్క నా లైఫ్ అప్పటికే. నేను చాలా బ్రోకెన్ లో ఉండే. అంతా అయిపోయినాక కూడా మళ్ళీ లేనిపోనివన్నీ తెస్తే కాదు అని చెప్పేసి నా అంతకు నేను ఉండాలనుకున్నా ఉంటున్నా.
ఓకే. సో ఆ సిచ్యువేషన్ నేను చాలా బాగా హర్ట్ చేసింది.
హర్ట్ చేసింది.
సో అంటే నీకు లవ్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలీదు నీకు లవ్ ఉంది.
తెలీదు.
కానీ ఎప్పుడైతే బ్రేకప్ అయిపోయిందో వాళ్ళ మేబీ ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది.
అయిపోయిందో
ఏంటంటే నీకు అది అర్థమైందో లేదో తెలియదు, నువ్వు లవ్ లో ఉన్నప్పుడు వాళ్ళకి అసలు తెలియవు మ్యాటర్స్. అవునా?
తెలుసు తెలుసు తెలుసు, ఉన్న తెలుసు, విడిపోయింది కూడా తెలుసు, అయిపోయింది కూడా తెలుసు.
తెలుసా? నువ్వు లవ్ లో ఉన్నప్పుడే తెలుసు. ఓకే. మేబీ వాళ్ళు ఏమైనా మళ్ళీ అదే తప్పు చేస్తుందేమో, అమ్మాయి తప్పు మార్గంలో ఏమైనా వెళ్తుందేమో, మేబీ ఇట్లానే కంటిన్యూ. ఇంకా నీ ఫ్రెండ్ కూడా బ్యాడ్ గా చెప్పింది అన్నావు. వీటన్నింటి వల్ల నీకు మ్యారేజ్ చేద్దామని అనుకున్నారు.
అక్కడే అయింది అక్క గొడవ అనుకున్నారు.
అనుకున్నారే కానీ మ్యాచెస్ చూసారా?
ఒక అబ్బాయి ఫోటో వచ్చింది, నేర్చాను చాలా రోజు ఎందుకు ఇట్లా అని. మళ్ళీ తర్వాత వద్దు అన్న తర్వాత మా సిస్టర్కి నాకు కూడా చాలా ఫైట్ అయింది ఆ రోజు, చేసుకో చేసుకో అంటే నేను చేసుకోను, చేసుకోను చేసుకోను అని అంటే చేసుకో ఏంటి అది ఇది అని చెప్పేసి చాలా రాష్గానే నడిచింది గొడవ.
మూడో అక్కక? ఓకే.
చేసుకోను అది ఇది అన్నాక ఇక ఆపేసిర్రు అనమాట అక్కడికి మ్యాటర్. కానీ ఇక ఇట్లా కాలేజ్కి వెళ్తున్నా కొద్దిగా ఒక 5 మినిట్స్ లేట్ అయినా కలిసావు, 5 మినిట్స్ లేట్ అయినా వెళ్ళావు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవరితో మాట్లాడావు అట్లా.
ఓకే. ఎంక్వైరీ చేశారు.
చెప్పలేనక్క, చెప్పలేనక్క ఎంక్వైరీ. ఎందుకంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు నా మీద కోపమే, నేను చిన్నగా ఎదిగినా కూడా తట్టుకోలేరు. ఎందుకు నా ఇన్స్టా ఐడి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది, పేరు మెన్షన్ చేయను, అమ్మాయి దగ్గరనే లాగిన్ అవుతుండే. అప్పుడు నాకు ఫోన్ లేకుండే కదా, లాగిన్ అవుతుండే. నావి చాలా రీల్స్ ఉండే, ఇంతకన్నా ముందుకు నేను మంచిగా తీసేదాన్ని రీల్స్, దానికే నాకు 2K followers వచ్చారు. అట్లనే చేసుకుంటూ పోతుండే మంచిగా. కానీ అమ్మాయి నన్ను గెలికింది, ఆ రీల్స్ అన్ని డిలీట్ చేసేసింది, మొత్తం 1K followers ని తీసింది. అక్కడ స్టార్ట్ అయింది, ఇంతగానం ఉన్నారా ఫ్రెండ్సే అని. అప్పుడు స్టార్ట్ చేసిన నేను స్మోక్ చేసి. వాళ్ళే ఎదుగుతారా అక్క, వాళ్ళే ఎదగగలరా, నేను ఎదగలేనా?
అలాంటప్పుడు నువ్వు ఎట్లా రా చూపించాలి? రాంగ్ వేలో ఎదగాలి అనుకోవడం కంటే
ఇది రాంగ్ వే అని అంటారు అక్క మీరు, నాకు రాంగ్ వే కాదక్క, నాకు స్మోక్ అలవాటు ఉండే, అదేదో నేను లైవ్ లో చేసిన, ఆ వీడియో పోయింది 3.2 మిలియన్.
కానీ సరే, నువ్వు నీ వరకు నువ్వు ఉన్నావు. ఓకే. నువ్వు సిగరెట్ తాగు తప్పు లేదు, డ్రింక్ చెయ్యి తప్పు లేదు, ఓకే, అది నీ ఇష్టం, మేమెవరం చెప్పడానికి కాదు. ఓకే. కానీ నీ ఇన్స్టా చూసిన వాళ్ళు ఎవరన్నా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎలా?
ఎందుకైతారు అక్క?
ఎందుకు కారు?
అయితే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా అక్క, నా నుంచి ఒకటి నేర్చుకుంటారు ఎందుకు
అదే మరి అప్పుడు నువ్వేం చెప్పాలి? ఇప్పుడు నీ నుండి ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు చాలా జనాలని ఎంత ఘోరంగా చెడగొట్టాలో అంత ఘోరంగా చెడగొడుతుంది. ఎంతమంది పిల్లలు బలైపోతారు?
అక్క? అట్లెట్లా నేర్చుకుంటారు అక్క?
ఎందుకు నేర్చుకోరు?
నేర్చుకుంటే అది వాళ్ళ మిస్టేక్ అవుతుంది, నా మిస్టేక్ ఏం కాదు కదా అక్క. నేను చెప్తున్నా నా నేర్చుకోండి అని చెప్పేసి కింద మెన్షన్ అయితే చేస్తలేను కదా.
మీరు చెయ్యండి అంటేనే కాదు కదా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చెయ్యాలి అని నీకు ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించింది? నార్మల్గా చేయాలనిపించింది చేసిన. అదేదో కావాలి.
వేరే వాళ్ళు వీడియోస్ చూస్తుంటే అరే మనం కూడా చేయొచ్చు కదా.
వేరే వాళ్ళది నేను తీసుకోలేదు అక్క, వీడియోస్ తీసుకున్నా కానీ స్మోక్ వేరే వాళ్ళది తీసుకోలే.
ఆహా, స్మోక్ కాదు, వేరే వాళ్ళు వీడియోస్ చేయడము, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే కదా నీకు అర్థమైంది. సో వేరే వాళ్ళని చూసే కదా నువ్వు చేసినావు. స్మోక్ అనేది నీ ఐడియా. ఇప్పుడు అలానే ఇంకో ఆడపిల్లని తీసుకో, అరే ఈ అక్క స్మోక్ చేస్తుంది నేను కూడా ట్రై చేస్తా. వాళ్ళ మైండ్ సెట్ ని నువ్వెలా డిసైడ్ చేస్తావు? చెడిపోతారు కదా. అది ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు బయటకు వచ్చి ఎంత సఫర్ అయినావో వేరే వాళ్ళు నిన్ను చూసి బయటకు వస్తే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు?
రారక్క.
రేప్స్ జరుగుతాయి, అటాక్స్ జరుగుతాయి. వీటన్నింటి గురించి మనం ఎప్పుడైనా ఆడపిల్లలు అంటే ఎలా ఉండాలి, నేను పద్ధతిగా ఉండు, బట్టలు వేసుకో నీట్గా ఇట్లా అని చెప్పా, స్మోక్ చెయ్యి అని చెప్పా.
నాకు
మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ మన వల్ల ఒకరి జీవితం నాశనం అవ్వకూడదు.
అది నేను చెప్తాను కదా అక్క, అవ్వండి నన్ను చూసి నేర్చుకోండి అది ఇది అని చెప్పేసి.
నువ్వు నోరు తెరిచి ఇప్పుడు మీ వాళ్ళు నువ్వు చెడిపోతేనే నేను చూడాలని చెప్పిండ్రా, లేకపోతే నువ్వు ఇట్లా చెడిపోవాలని అట్లా పెంచిండ్రా? చిన్నప్పటి నుండి స్మోక్
ఇప్పుడు ఇదంతా చెప్పినంత మాత్రం నేను ఎట్లా ఆపను? మీరు చెప్పి వేస్ట్ కదా అక్క.
నువ్వు నేను ఆపమని అట్లా నువ్వు రియలైజ్ అవుతున్నావా?
నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు కరెక్టే, నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు.
నీ వల్ల ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా నా వల్ల ఎవరైనా చేస్తారేమో అని?
ఆలోచించా ఆలోచించా, ఇట్లనే చేస్తా.
ఇట్లనే చేస్తావు. ఇంత ధైర్యం బ్యాక్ ఎవరైనా ఉన్నారా నీకు?
ఎవ్వరు బ్యాక్. బ్యాక్ ఎవరు ఎందుకు అక్క? ఎవరు ఉండాలి చెప్పు, ఎందుకు ఉండాలి చెప్పు?
అడుగుతున్నా నేను, ఎవరైనా ఉన్నారా నీకు ఇంత
లేరు, ఎవ్వరు లేరు, ఎవరు లేరు. కానీ వచ్చినప్పుడు వస్తారు.
అంటే?
గొడవ అయినప్పుడు ఎవరైనా వస్తారు అక్క, ఎవరైనా వస్తారు.
ఎవరు వస్తారా? ఎవరంటే అదే అందులో ఫస్ట్ ఎవరు వస్తారు?
నా అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు కదా, ఫస్ట్ ఎవరు వస్తారు అట్లా ఎట్లా చెప్తాం అక్క, వస్తారు కానీ పక్కా వస్తారు.
ఓకే, నైట్ ఎక్కడున్నావు అంటే చెప్పవు.
చెప్పా
గొడవలు అయితే అయినాయి, ఆ నుండి బయటికి వచ్చావు
ఫ్రెండ్స్ ఓకే.
అంతేనా? ఒకరు బయటికి పొమ్మంటే బయటకు వచ్చావు. అక్కడ నైట్ ఎక్కడికి వెళ్ళావు మళ్ళీ? నైట్ ఏడికి పోయినావు మళ్ళీ?
వచ్చిందని చెప్పారు కానీ మళ్ళీ పోయినా చెప్పలేదా?
ఆహా, ఆడికే పోయినావా? ఆడికే పోయినావా?
నాన్నే ఉంటా ఫ్రెండ్స్ అక్క. నేను నార్మల్గా ఇంటర్వ్యూస్ కోసం వచ్చినా కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా.
ఓకే.
నార్మల్గా ఫైట్ అయింది, వచ్చినాము, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయినాము అంతే.
ఇంకే హిడెన్ టాలెంట్స్ ఏమున్నాయి? స్మోక్ చేయడము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడము, ఆ జనాలను చంపే అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడము, ఇంకా అబ్బాయిలను రెచ్చగొట్టడం అంటే ఏందో అనుకున్నా.
ఫ్రెండ్స్
నీ వీడియోలు చూస్తే అర్థమవుతుంది ఎట్లా రెచ్చగొట్టచ్చు అమ్మాయిలు అని. ఇంకేమున్నాయి హిడెన్ టాలెంట్స్?
ఇంకేం లేవు.
ఫస్ట్ రీలే కదా మిలియన్స్లో పోయింది.
ఏం చేశారు అక్క? ఏం చేయలేరు, ఏం చేయలేరు.
నిన్ను ఎవరేం చేస్తారా? నువ్వు రాధికల సంఘానికి ప్రెసిడెంట్ నువ్వు, దాన్ని స్థాపించినట్టే ఉన్నావు నువ్వే.
లీడర్ నేనే.
నిన్నెవరేం చేస్తారు చెప్పు? మేమే వేసి అంత ధైర్యంగా నా ముందు కూర్చొని నువ్వు సిగరెట్ తాగడం నేనే ఏమనలేకపోయినా నిన్ను.
ఎవరైనా ఎందుకంటారు అక్క?
కొడితే కొట్టలేము, ఎందుకు కొట్టిండ్రు అని అంటారు, పిలిచి కొట్టిండ్రు అంటారు.
అవును.
ఇది ఎక్కడ బాధ?
ఎందుకు నువ్వు కొడతావా అక్క నన్ను?
నాకేం అవసరం లేదు తల్లి, నీ మీద చెయ్యేసి నాకేం అవసరం.
మరి
కానీ ఆ గలీజ్ పని కూడా నాకు గలీజే తెలుసా, అది కూడా గలీజే నాకు. ఎందుకంటే కొడితే మారుతారు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళే కొట్టేవాళ్ళు, కొట్టారా? కానీ అయినా నువ్వు మారలే. ఇక ఎవడు మీ బాయ్ ఫ్రెండ్ కూడా కొట్టిండు అన్నావు, అయినా మారలే. ఇక నీ యాంకర్ కొడితే ఏం మారుతావు చెప్పు.
అంతే కదా.
కమెంట్లు ఆన్ చేయాలని ఎప్పుడు అనిపించలే ఫైనల్ గా నాకు ఈ క్వశ్చన్.
అనిపించింది మొన్న ఆన్ చేసిన ఒక 2 వీడియోస్ కి.
ఓకే, ఎట్లా వచ్చినాయి?
అన్ని బాగానే వచ్చినాయి, ఒక 2-3 గలీజ్ వచ్చినాయి. నాకు ఒక 1 పఫ్ ఇస్తావా అట్లా అట్లా అని వచ్చినాయి.
పప్పియా పప్పా?
పఫ్ పప్పి కాదు, పప్పి కాదు,
ఓకే, పప్పే కదా, పప్పి కాదు కదా.
కాదు.
ఓకే, పప్పి మీ ఆయనకా?
పప్పి మా ఆయనకి,
పప్పు ఫ్యాన్స్.
ఫ్యాన్స్ కి.
ఓకే, ఏం చెప్తావు నీ ఫ్యాన్స్ కి? 13,000 మంది ఫాలోవర్స్ ఉన్నారా, ఏం చెప్తావు అనుకుంటున్నావు ఈ ఇంటర్వ్యూ ద్వారా నీ?
ఏం చెప్తా?